తినకపోతే అనారోగ్యం, చదివితే మంచి, చదవకపోతే ఏదైనా సరే చేసిన దాంట్లో మేలుంది, కీడుంది. కత్తిపీట కూరగాయలు కోసుకోవడానికి వాడాలి, కింద కూర్చుంటే నష్టం. అంటే ప్రతిదానికి మనం అది మనకిచ్చిన ప్రతి వస్తువు అయినా అది ఏదైనా సరే ఉపయోగపడడానికి వాడాలి తప్ప కీడుకు నష్టానికి వాడితే దాని ప్రతిఫలం వాడేవారే అనుభవించాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు మన సహవాసాన్ని కోల్పోతే, ఇప్పుడు అందరూ ఇలా ఉన్నారు, ప్రార్థన చేయకపోతే ఏంటి అని అంటే, ప్రార్థన చేయకపోతే నష్టం అనేది ఉంటుంది, తినకపోతే ఏంటి నష్టం ఉంటుంది, చదవకపోతే ఏంటి నష్టం ఉంటుంది. ప్రతిదానికి కూడా ఏంటి చేయకపోతే ఏంటంటే కొన్ని కోల్పోతాం. దానికి మనం ఎందుకో ఉదయకాలము రాత్రికాల తలంపులు మనం ముందు పెడుతున్నాం. ఒకసారి బైబిల్ తెరిచి సహవాసము కోల్పోతే మనం ఏం కోల్పోతాం? ఒకసారి బైబిల్ గ్రంథములో యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంది చక్కని మాట. ఏమండి? యోహాను సువార్త ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు వాళ్ళకి ఏమి లేదు తెలుసా? సమాధానాలు ఎందుకు లేదంటే సహవాసాన్ని కోల్పోయారు. యేసు క్రీస్తు ప్రభువుతో ఉన్నప్పుడు సహవాసం, యేసు క్రీస్తు ప్రభు సమాధి చేయబడి పునరుత్థానం చెంది ఆరోహణం అయిపోయినప్పుడు వాళ్ళు ఏమి కోల్పోయారంటే సహవాసమును కోల్పోయారు. అది భార్య భర్తల సహవాసమైన, పిల్లలతో కలిసి సహవాసమైన, సంఘముతో అయినా, ఇరుగు పొరుగు వారితో అయినా ఏమైనా నువ్వు కోల్పోతే దాని నష్టము అది నీకు తెలుస్తుంది. దాని నష్టము తెలుస్తుంది. అవునా? మీకు అర్థమవుతుందా? సంఘం సహవాసము కోల్పోతే ఏమొస్తుంది? ఏం నష్టమే? మనం ఏం పోతాం? మనకి ఏం కోల్పోతామంటే సమాధానం. సమాధానం. ఈరోజు ఉదయకాలం ప్రార్థన మానే మానేస్తారు అనుకోండి, మళ్ళీ రేపు మానేస్తారు, మళ్ళీ రేపు మానేస్తారు. ఈ వారమంతా ప్రార్థన సహవాసం కోల్పోతే మీ హృదయములో ఏముండదు? నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఇంటిలో గలిబీలు వచ్చేస్తుంది. అపవాదికి చోటు సింపుల్గా అంటే మనమే వాడికి చోటు ఇచ్చిన వారమే అవుతాం. సాతానికి మన పైన అధికారము లేదు. మన పాపము వాడికి అధికారాన్ని ఇస్తాం. ఇప్పుడు పోలీసులకి మన మీద అధికారం ఉంటుందా? ఉండదు. దొంగతనం చేస్తేనే మన వారికి అధికారము ఇచ్చినట్టుగా. అలాగే మనము దేవునితో సహవాసము కోల్పోతే దేవుని అధికారము కంటే అపవాది యొక్క అధికారం మన మీద ఎక్కువగా ఏలుబడి చేస్తుంది. ఎప్పుడు అపవాది అధికారం మన మీద ఏలుబడి చేస్తుందో అపవాదికి చోటు ఇచ్చిన వారు అవుతాం. ప్రతిదానికి ఇంకా మనం వాడికి లోబడుతూనే వాడుతాం. అంటే మీరు సంఘ సహవాసం కానీ కోల్పోతే, ఆదివారం ఆరాధన కానీ కోల్పోతే ఏం కోల్పోతాం అంటే సమాధానము, నెమ్మది అనేది కోల్పోతాం. చూడండి, చాలామంది సంఘ మీరందరూ చక్క మంచి ఆత్మీయ క్రైస్తవులు. వర్షం పడితే వర్షం పడ్డది కదా అని చర్చికి రారు. ఎక్కువ ఎండ వచ్చింది అనుకోండి, బాగా ఎండ కానీ చర్చికి రారు. చలికాలం అనుకోండి, ఏ కాలము రా చర్చికి రాకపోతే ఒక రోజున పోయే కాలం వస్తుంది. పోయే కాలంలో అది వర్షమైనా ఎండ చలికాలమైనా నువ్వు పోవాల్సిందే, అవునా కదా? చలికాలం అని నువ్వు ఉండిపోతుంది సమాధి చేయరంటావా? ఎండాకాలం సమాధి చేయరంటావా? అది ఏ కాలమైనా నువ్వు సమాధి చేసేస్తారు, అవునా కాదండి? అవునా? మీకు అర్థమవుతున్న మాటలు ఒకసారి వినండి. ఇప్పుడు చాలామంది సహవాసానికి రమ్మంటే సహవాసం రమ్మంటే మీరు బాగా గమనించండి, ఎవరైతే రాత్రిపూట్ల కుటుంబ ప్రార్థన చేయరో వాళ్ళకి దేవుడు కొన్నిసార్లు వాళ్ళ పిల్లలకి అనారోగ్యం వస్తే రాత్రి అంతా వాళ్ళు ప్రార్థన చేస్తారు. కొన్నిసార్లు దేవుడు మీకు నడిపించేస్తాడు కదా. మీకు అందరు పిల్లలు ఉన్నారు కానీ మీకు అనుభవం ఉంటుంది. కొన్నిసార్లు రాత్రి అంతా మీ భర్త భార్య కాచి ప్రార్థన చేసే స్థితి ఒకసారి కలుగుతుంది. ఎందుకని? ఆ పిల్లలకి అనారోగ్యము వచ్చింది. అదే ముందే సహవాసం చక్కగా భార్య భర్త పిల్లలు కలిసి ప్రార్థన చేస్తే ఆ అనారోగ్యం అనుమతించిన దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అర్థమవుతుందండి? కొన్నిసార్లు ఉపవాసం ఉండలేం, ఎన్ని మార్లు ఉపవాసం ఉన్నా ఉండలేం. కానీ కొన్నిసార్లు దేవుడే నీకు అనుమతిస్తాడు. అప్పుడు ఎవరు చెప్పిన చెప్పని ఉపవాసం తప్పకుండా ఉంటా ఉంటా ఉండవా? అది దేవుడు అనుమతించేస్తాడు. కొన్నిసార్లు ఎన్ని రోజులు కన్న కళ్ళంటే అసలు కన్నీరు రాదో దేవుడు చూస్తూ వస్తాడు. ఇంకా సంవత్సరం అంతా దేవుడు నీకు మొత్తం పిండేస్తాడు, మొత్తం లాగేస్తాడు అనమాట. బాగా వినండి, సహవాసము కోల్పోక ముందు సహవాసము కోల్పోతే ఎంతో నష్టము. అది అనుభవించిన వారికి తెలుస్తుంది, అది అనుభవించిన వారికి. చూడండి, జక్కయ్యకి సహవాసం లేదు దేవునితో, కానీ ఎప్పుడు దేవునితో యేసు ప్రభుతో సహవాసం కుదిరిందో అతని సంతోషం పట్టలేకపోయింది. అతనికి పేరుకి అర్థం పవిత్రుడు. జక్కయ్య పేరుకి అర్థం పవిత్రుడు. చాలామంది ఆ జక్కయ్య మారు మనసు కలిగాడని యేసు ప్రభుకి జక్కయ్య తప్ప వారింటి వారు తప్ప ఇంకెవరికి తెలియదు. నువ్వు మారావని కేవలం యేసు ప్రభుకు నీకు మాత్రమే కాదు, ఆ వీధి వారికి అందరికీ తెలియాలి. దాన్నే సాక్ష్యము అంటారు కదండి.
చాలామంది భక్తులు ఏమంటారు తెలుసా? నాకు ఎవ్వరు వద్దని నాకు దేవుడు చాలంటారు. అది అబద్ధం. ఈ సమాధానం ఇంట్లో వాళ్ళతో ఉంటారు కానీ దేవుడు చాలు. మరి దేవునితో సమాధానం కలిగిన నీవు నీ ఇంటి వారితో కూడా సమాధానము కలిగి ఉండాలి. కనుక యేసు ప్రభు మనుషుల దయ దేవుని దయ కూడా వర్ధిల్లాడు. మనం ఒక దేవుని దయ మాత్రమే కాదు, మనుషులతో కూడా సమాధానాన్ని నెమ్మదిని మనం కలిగి ఉండవలసిందే. ఇంకొక వాక్యం చూద్దాం ఒకసారి. సెకండ్ కొరింథీకి వచ్చేయండి, చదవండి అమ్మా. ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. సెకండ్ కొరింథీ ఐదో అధ్యాయము పంతొమ్మిది. కొంచెం గట్టి చదవా. చాలు. ఇక్కడ ఈ వాక్యం కూడా మనకి ఏం తెలియపరుస్తుందంటే, సహవాసాన్ని కోల్పోతే మనకి ఏముండదండి? సమాధానం. చాలామంది మనం సువార్త ప్రకటిస్తాం, శాంతి కావాలా, సమాధానం కావాలని. ప్రకటించే వాడికి శాంతి సమాధానం లేకపోతే ఎలాగ అసలు? నాకు అందుకే అనిపిస్తుంది, మీ సమస్యల నుంచి యేసు ప్రభు పరిష్కరిస్తాడని ప్రకటిస్తున్న మనకి సమస్యలు పరిష్కారం కాకపోతే అది అసలు మన అది అది మన ఛాలెంజింగ్ మనకు అవుతుంది. అవునా? ప్రకటిస్తున్న వారికి ఏముండాలి తెలుసా? సమాధానం ఉండాలి. ప్రకటిస్తున్న వారి సత్తా ఉండాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగో గురించి ఒక సేవకుడు బోధిస్తూ ఉంటే ఒక ఆయన వీధిలో అంటున్నాడు, ఆనాడు వాళ్ళ ముగ్గురిని అగ్నిగుండములో పడేస్తే మీ దేవుడు కాపాడని చెప్తాను, ఇప్పుడు నిన్ను పడేస్తే కాపాడుతాడా? ఇప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు నిన్ను అగ్నిలో పడిస్తే మీ దేవుడు కాపాడుతాడా? బాగా వినండి, కాపాడుతాడా కాపాడా? వాళ్ళు చెప్పిన మాట మనం చెప్పాలి. మా దేవుడు కాపాడకపోయినా మా దేవుడు దేవుడే, మేము మా దేవుడిని విడిచిపెట్టని చెప్పగలగాలి. ప్రియ సంగమా, ప్రకటించే వారికి మనకి సత్తా ఉంటే నువ్వు ప్రకటించగలగాలి, లేకపోతే నువ్వు ప్రకటించే అవసరం పని లేనే లేదు. దేనికి స్తోత్రం. ప్రియ సంగమా, సహవాసము కోల్పోతే మనం ఏం కోల్పోతాం అంటే సమాధానమును. కుటుంబము కుటుంబంతో సహవాసము కోల్పోతే కుటుంబంలో నెమ్మది కోల్పోతాం. సంఘముతో సహవాసం అయిపోతే సహవాస సంఘముతో సమాధానాన్ని కోల్పోతాం.
కోల్పోయిన వారిని మేల్కొల్పాలి తప్ప కోల్పోయే వారిని ఇంకా నువ్వు కిందకి లాగి అలాంటి మాటలు మన బలహీనపరిచే మాటలు మనం ఇతరులతో మనము ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇప్పుడు ఈ సంగమా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఇంకొక రెండోది ఏంటి తెలుసా అండి, సహవాసము కోల్పోతే దేవుని ముఖ దర్శనము కోల్పోతాం. సహవాసం శిష్యులందరూ కోల్పోయారు కనుక వారికి ఏమి లేదు, సమాధానం. అందుకే మళ్ళీ ప్రభు వచ్చి రెండుసార్లు మా రెండు మార్లు సమాధానం కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, షాలోమ్, సమాధానం కలుగునుగాక. కనుక సమాధానం కోల్పోక ముందే మన సహవాసముతో దేవునితో మనము ఉండాలి. చాలామంది నష్టపోయిన తర్వాత సహవాసం దగ్గర సహవాసం చేస్తారు, కోల్పోయిన తర్వాత సహవాసం చేస్తారు. సహవాసము శ్రమలు వచ్చిన తర్వాత సహవాసం చేయడం కాదు, శ్రమలు రాక వచ్చిన రాకపోయినా కూడా నీ సహవాసము అది కొనసాగుతూనే ఉండాలి. అది మన సహవాసం కొనసాగుతూనే, అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి దేవునితో సహవాసం చేయడం కాదు. అవసరాన్ని బట్టి దేవుడు కాదు, అది అది మనకి ఆయన యేసు ప్రభు మనకి అత్యవసరం. మంచి మాట ఎవరికి పాడిన పాటలో ఆయన మనకి సమస్తము ఆయనే గనక నష్టమైనా కష్టమైనా అది ఏదైనా సరే నువ్వు దేవునితోనే ఉండాలి, దేవునితోనే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాలం ఇక్కడ లేచిన తర్వాత నా స్పిరిట్, నా లోపల బబ్లింగ్ సంతోషం కలుగుతుంది. లోపల పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, లే ప్రార్థన చేయి. బాగా నీ ఈ మాటలు విని నువ్వు చాలా కాలం అవుతుంది. లేచి ప్రార్థన చేయి అని మాటలు విని నువ్వు చాలా టైం అవుతుంది, నీకు చాలా రోజులు అవుతుంది. ఒకప్పుడు నువ్వే పని చేసినా ఎలా చేయి, ఎలా వెళ్ళు అనే పరిశుద్ధాత్మ యొక్క స్వరం ఈ రోజున నీకు చాలా విషయాల్లో ఆయన మాట్లాడలేకపోతున్నాడు అని అంటే మీరు నేను ఆయనతో సహవాసం అనేది చూడండి. మనం బాగా మనతో ఎవరైతే ఉంటారో మన సలహా అడుగుతూ ప్ర ముందుకు సాగుతాం. ఆయన సలహా పాటిస్తే మంచిదని అర్థమవుతుందా? కనుక సలహా పరిశుద్ధాత్మ ప్రతిరోజు నువ్వు నడిపించు ప్రభువా, ఈరోజు కావలసినటువంటి కృప మాకు దా మాకు మీరు దయచే ప్రభువా. ఈరోజు ఎక్కడ ఎలా ఉండాలో నా నోటి మాటకి మీరు తోడుగా ఉండాలని మన పరిశుద్ధాత్మతో మన సహవాసము చేయగలగాలి. కనుక అది మన పని అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, అది ఏదైనా సరే దేవునితో సహవాసము చేస్తే దేవుడే తన చిత్తాన్ని మనకి బయలుపరుస్తూ ఉంటాడు. మా చర్చిలో ఒక చిన్న కిరాణా షాప్ పెట్ట ఆ పెట్టడానికే వాళ్ళు పది రోజులు ఫాస్టింగ్ చేశారు. ఎన్ని రోజులు? ఆ సేవ కోసం కాదు, పది రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే కానీ చిన్న కిరాణా షాప్ పెట్టలేకపోయేవాళ్ళు. అంటే ఆ ప్రిపరేషన్, ఆ సహవాసము దాన్ని దేవుడు స్థిరపరిచాడు. ఇక దాన్ని ఇంకా అంటే మన అంటే నా బాధ ఏంటంటే, మనం ఏ పనైనా ప్రారంభించే ముందు దేవునితో సహవాసము చేసి మాట్లాడి ఆయన సలహా తీసుకుంటే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడి విజయాన్ని ఇస్తాడు. మనం చూస్తాం. ఒకవేళ నష్టపోయినా సరే నువ్వు దాన్నే ప్రారంభిస్తూ ఉండు, దేవుడు ఒక దినాన్ని దేవుడి సహాయము చేస్తాడు. రెండోదిగా ఇంకొక వాక్యం చదవండి అమ్మా, యోహాను ఇరవై ఇరవై చదవండి. అక్కడేం చక్కని వాక్యాలు మనం యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో యోహాను ఇరవైలో ఆయన ముఖదర్శనం కోల్పోయారు శిష్యులు సహవాసం. ఆ, ఆ,
వలన మీకు సమాధానం కలుగును గాక.
ఆ,
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
ఆ,
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మ పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును.
ఆ.
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండెదరో అవి నిలిచి ఉండును అని వారికి
చాలు. ఇంకొక వాక్యం చదవండి, నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది చదవండి అమ్మా. ఇరవై తొమ్మిది వచనం కూడా మాటలు ఉంటాయి.
అంతటా ఆయన వారి వారు మరలా పది ఆజ్ఞలు తన
ఆ,
శాసనము గల ఆజ్ఞలు మోషే చేతిలో ఉండెను. అతడు అతనితో ఆయన అతనితో మాట్లాడుతున్నప్పుడు తన గోరు చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలియదు. ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు తమ శరీరము ప్రకాశించెను కనుక వారు అతని ముఖం.
ఆ, చూడండి, సహవాసము కోల్పోతే మనము దేవుని ముఖాన్ని చూడలేం. అంటే దేవుని ముఖం చూడాలంటే కేవలం దేవుని వాక్యమే. దేవుని గుణ లక్షణాలన్నీ ఎక్కడున్నాయి? వాక్యంలోనే ఉన్నాయి. కనుక ఆయన గుణ లక్షణాలు మనలోకి రావాలంటే సహవాసం మనము కోల్పోకూడదు. యేసు ప్రభు ఎలాంటి వ్యక్తి, ఎలాంటి దేవుడు అని ఎలా చెప్పగలగాలంటే కేవలం వాక్యం ద్వారే. ఆయన గుణ లక్షణాలు మనలోకి అన్వయించుకోవడమే ఆత్మీయ అభివృద్ధి. ఒక వ్యక్తి ఆత్మీయంగా అభివృద్ధి చెందాడు అంటే అది సహవాసము చేస్తేనే ఆత్మలో అభివృద్ధి అనేది కలుగుతుంది. ఆత్మలో అభివృద్ధి కలగడం అంటే అర్థం ఏంటంటే దేవుని లక్షణాలన్నీ మనలోకి రావడమే. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము కదండి, ఆశానిగ్రహము, మంచితనము, విశ్వాసము, ఇంకా ఈ ఆత్మఫలములన్నీ మన లోపల కలిగి ఉండడమే ఆత్మీయ అభివృద్ధి అని అంటాం. ఇప్పుడు సంగమా, ఆనాడు దేవునితో సహవాసము చేయడం బట్టే ముఖదర్శనాన్ని కలిగినటువంటి మోషే, ఈరోజు మనం సహవాసం చేయకపోవడం బట్టే మనము దేవుని ముఖ దర్శనాన్ని మనము కోల్పోయాం. ఆయన ముఖాన్ని చూడగా ప్రజలందరూ భయపడిపోయారు. ఆయన వెలుగు అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. ఇక్కడ వైజాగ్ ఒక ఆయన వచ్చారు, ఆయన పేరు వరదరాజు గారు, మీకు ఐడియా ఉంది కదా మా అమ్మగారు. ఒకసారి వైజాగ్లో ఇప్పుడు ఒక భక్తు వచ్చారు బెంగళూరు నుంచి. ఆయన ఒక బ్యాంక్ వెళ్ళి ఒక చెక్ బుక్ మీద ఏదో సైన్ కోసం వెళ్ళారంట. ఆ బ్యాంక్ ఆయన అతను వచ్చినప్పుడల్లా చెక్ బుక్ సంతకం పెట్టట్లేదు, కానీ ఏదో మొత్తానికి అతను అలా చూస్తూ ఉంటుండంట. అప్పటికి ఆయన ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నారు, ఆయన ప్రేయర్లో ఉన్నారు. మళ్ళీ వెళ్ళారంట, పని అవ్వట్లే, అతను అలా చూస్తూనే ఉన్నారంట. ఆ తర్వాత పని అయిపోయింది, ఇంకా మరి బ్యాంకే లేదు. సంవత్సరం తర్వాత ఒకసారి అదే బ్యాంక్కి వెళ్తే చెప్పారంట క్యాషియర్, సార్ మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీ ముఖములో నాకు యేసు ప్రభు కనిపించారు, సెకండ్ టైం వచ్చినప్పుడు మీ ముఖము అలా చూస్తూ ఉండిపోయాను, మీరు వెళ్ళిపోయిన తర్వాత నాకు మనసు కనిపించింది నేను చర్చికి వెళ్ళాలని. అతని మనసు కనిపించింది చర్చికి వెళ్ళాలని. ఆ తర్వాత సంవత్సరం క్రితం నేను మీకోసం చూశాను, మీరు నాకు ఎక్కడ కనిపించలేదు, పక్కన ఒక చర్చి ఉంది అక్కడికి వెళ్తాను, బాప్తీసం కూడా తీసుకుందాం. చూడండి ఒకసారి, అంటే సహవాసం కలిగితే దేవుని ముఖ దర్శనము నువ్వు చూస్తూ ఉంటే అనేకమైన ప్రజలు, క్రీస్తును తెలియని ప్రజలు నిన్ను చూస్తే చాలు, వారు అనేకులు ప్రభువులోకి వస్తారు. అంటే మనము దేవునితో మాట్లాడుతుంటే నీ ముఖములో ఉన్నటువంటి మార్పు రూపాంతరం చెంది నీ జీవితంలో నీ యొక్క ప్రతి బతుకులో క్రీస్తును చూపిస్తూ ఉంటే అనేకులు ఆయన ముఖ దర్శనం దగ్గరికి వస్తారు. మంచి పాట రాశారు కదా భక్తుడు సురేష్ గారు, నీ ముఖ దర్శనము చాలయ్యా. ఉదయకాలము నీ సహవాసం ఎవరితోనంటే మిగతా వాళ్ళ పర్సలో ఫోటో తీసి అలా చూసి అలా ముద్దు పెట్టుకొని ఇలా అనుకుంటే సరిపోరే. ఉదయకాలం యేసుప్రభు ఫోటో చూడడం కాదు, యేసుప్రభు ఫోటో చూడడము, తల్లి ముఖం చూడడము, చెల్లి ముఖం చూడడం, పిల్లల ముఖం చూడడము కానీ కాదు. ఉదయకాలము ఆయన ముఖాన్ని దర్శనం చేసుకుంటే, మనం సహవాసము చేస్తే అది మనకు చాలా ఆశీర్వాదం. చాలామంది నేను యేసు ప్రభువులకు రాకముందు ఉదయాన్నే ఇంకొక ముఖం చూసేవాడిని. ఏమేనండి, మనుషుల ముఖం చూస్తే ఏమవుతుంది? నువ్వు అలాగే ఉంటావు, వాళ్ళే దరిద్రులు, నువ్వు వెళ్ళి దరిద్ర ముఖం చూడడం అంటే మనుషులు మోసగాళ్ళు కదా, మనుషుల్లో ప్రేమ ఉండదు, పాపక్షమాపణ కలిగి ఉండలేరు కనుక వాళ్ళు. కనుక పరిశుద్ధుడైన దేవుడిని ఉదయకాలము నువ్వు చూస్తే అది నీకు ఆశీర్వాదకరం. అది నీకు ముఖ దర్శనము నువ్వు చూస్తే, అంటే సహవాసంలో ఉంటేనే నువ్వు ఆయన చూడగలవు. ఆయన చూడగలమంటే అబ్రహం వలె మోషే వలె మనం చూడడం కోసం కాదు, కానీ ప్రార్థన వాక్య ధ్యానములోనే మనం ఆయన్ని దర్శనం పరంగా మనం చూడగలం. ఆయన ముఖ దర్శనం చూడగలం అంటే బైబిల్లోనే ఆయన గుణలక్షణాలన్నీ కూడా ఉన్నాయి. అవి చదువుతూ ఉంటే, సహవాసము చేస్తుంటే నీ లోపల ఆయన ముఖ దర్శనం అనేది అనేకులు చూడగలరు. మోషే ముఖ దర్శనం ఎలా చూడలేక భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. అటువంటి అనేకులు నిన్ను చూసి క్రీస్తులకు వచ్చినట్లు ముందు మనం దేవునితో సహవాసము చెయ్యాలి. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్పి వాక్యాన్ని ముగించుకుందాం. ఒకసారి బైబిల్ గ్రంథం తెరవండి, మనం ఇంకొక మాట చెప్దాం. ఇంకొక మాట ఇంకొక మాట చదవండి అమ్మా. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనం. చదవండి. పన్నెండు మందిలో ఒకడైన దిదుమానమైన తోమ వారితో లేకపోయెను. ఇప్పుడు ఇప్పుడు తోమాకి తోమ ఈ మూడు కోల్పోయాడు. ఏవి? సమాధానం కోల్పోయారు, ముఖ దర్శనం కోల్పోయారు కదండి. పరిశుద్ధాత్మ కూడా సహవాసం, పరిశుద్ధాత్మ సహవాసం. కేవలం పరిశుద్ధాత్మ అంటే చప్పట్లు కొట్టి నాట్యం చేసి అన్ని భాషలు మాట్లాడమే కాదు, ఈ పరిశుద్ధాత్ముడే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. లూకా పదకొండు పదమూడులో ఏమంటున్నారు తెలుసా? చదవండి అమ్మా. లూకా పదకొండు పదమూడు.
తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయముగా
చాలు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి మన గైడ్నెస్, మనకి మనకి మన దేవుడు నడిపిస్తాడు. మీరు నిజంగా మోకరించి పరిశుద్ధాత్ముడా నన్ను ఈరోజు ఏం చేయమంటావు ప్రభు అని అడగండి, ఆయన నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్ముడా నీ చిత్తం నా పట్ల ఏముంది అని అంటే దేవుడే మనకి సహాయము చేస్తాడు. ఇంకొక మాట చదవండి, అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై మూడు చదవండి అమ్మా. చాలండి. ఇప్పుడు మనము సహవాసము కోల్పోతే నష్టం, సహవాసం ఉంటే సమాధానం, సహవాసం లేకపోతే ఆయన ముఖ దర్శనాన్ని కోల్పోతాం. సహవాసముతో ఉంటే ఆ దర్శనాన్ని మనము చూడగలం. మూడోదిగా పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తూ మనతో ఉండాలి. మన అన్ని విషయాల్లో ఆయన సన్నిధి, ఆయన కృప, ఆయన స్వరం వినగలగాలంటే పరిశుద్ధాత్మ మనతో ఉండాలి. మనం గాబరా ప్రార్థనలు, స్టైలిష్ ప్రార్థనలు చేస్తూ అని చిత్తాన్ని క్రమంగా సరైన రీతిలో తెలుసుకోకుండా ప్రయాణం చేస్తున్నావు కనుకనే అనేకమైన విషయాలు తొందరపాటు వల్ల చేయడం బట్టే నీకు నష్టము తప్ప ఎటువంటి మేలు లేదు, ఎటువంటి లాభం లేదు, ఎటువంటి ఆత్మీయ అభివృద్ధి కూడా నీకు నాకు కలగట్లేదు. ప్రియ సంగమా, ఇప్పటికైనా సహవాసము కోల్పోవడం బట్టి ఎన్నో నష్టపోయిన నీవు మరలా ఆయనతో కలిసి సహవాసము చేస్తే నీకు నెమ్మది, సమాధానము, సంతోషము కలుగుతుంది. ఆయన చూడగలుగుతాము. పరిశుద్ధాత్ముడితో మనం జీవింపచేసి పరిశుద్ధాత్ముడు మనము కలిసి దేవునితో మనము నడుస్తాం. పాల్ యాంగిచో అనే భక్తుడు ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడితో కలిసి జీవించేవాడు. ఉదయం లేవగానే పరిశుద్ధాత్ముడా, హోలీ స్పిరిట్ గుడ్ మార్నింగ్ అనేవారంట. పరిశుద్ధాత్ముడా నువ్వు నాతో పాటు రండి, నాలో ఉండు. పరిశు ప్రతిదా ప్రతి విషయానికి పరిశుద్ధాత్ముడా మనం కలిసి మాట్లాడదాం, మనం కలిసి ప్రసంగం చేద్దాం, మనం కలిసి ఇలా అని దానికి ఆయన ఎక్కువగా చేసేవారు. ప్రియ సంగమ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరిచిన దినాలు చాలా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచిన స్థితిగతులు మనం కలిగి ఉంటే మన జీవితము దుఃఖకరంగా తప్ప ఎటువంటి సంతోషంతో మనము ఉండం. మనుషుల్ని దుఃఖపరుస్తూనే మనకు ఏదో తెలియని బాధ కలిగినప్పుడు దేవుని పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిస్తే ఇంకా మనకి బాధ. కానీ ఈరోజు నా క్రైస్తవం ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఎంత దుఃఖపరిచినా సరే అది ఆ దుఃఖమును గ్రహించలేకపోవడం బట్టి నీ జీవితం సాపిగా సాగిపోతుంది అనుకుంటున్నావు. కానీ దానివల్ల ఎంతో నష్టపోయే సంగతి అది నీకు తెలియట్లేదు. బైబిల్లో ఒక ఆయన ఏకాబోదు అంటే దేవుని ప్రభావము పోయినని తెలియట్లేదు. దేవుడు నీతో ఉన్నాడు, ప్రార్థన వింటున్నాడు అనుకుంటున్నావు, కానీ ఎప్పుడో ఆయన సహవాసాన్ని, ఆయన ప్రజెన్స్ని, ఆయన కృపను, ఆయన స్వరముని ఎప్పుడో నువ్వు వినడం మానేసాం. ఇంకా నాతోనే ఉన్నాడు అనుకుంటూ భ్రమలు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు సంగమా, దేవుడితో మాట్లాడుతున్న మాట, ఇప్పటికైనా ఆయనతో సరైన సరైన సహవాసం, సరైన సంబంధం కలిగి జీవిస్తే నీ జీవితం ఈ లోకములో సరైన రీతిగా మన విజయవంతమైన జీవితాన్ని మనం ఎదురిస్తూ పోరాడి గెలిచే జీవితాన్ని దేవుడే మనకి అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మనలో ఫలించునుగాక. ఆమేన్. తండ్రి నీ కొందనాలు. AGAPE BLESSINGS CENTER ప్రభు పాస్టర్ జాన్ అబ్రహం గారు సహవాసములో నన్ను ఈ విధముగా తండ్రి ఈ విధమైన అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మాకు ఇచ్చిన ఆయుస్సు, ఆరోగ్యం ఈ దినమంతా నీ కొరకు వాడుకో. అపవాదికి చోటు ఇవ్వకుండా పరిశుద్ధాత్ముడా నీ నడిపింపు, నీ చిత్తం మాకు నడిపించు. ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదు, ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు తగిన జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ సహవాసము, నీ సన్నిధి మాతో పాటు ఈరోజు రావాలి తండ్రి. వందనాలు. ఇగో ఒక సంఘ సహవాసము, ఆత్మీయ గుణలక్షణాలు కలిగిన కుటుంబముగా నీతో సహవాసము, ఆదివారం సహవాసం, సంఘముతో, కుటుంబంతో అయ్యా పరిశుద్ధాత్ముడా మీ సహవాసము కలిగి ఉన్నట్లు వీరికి సమాధానము, నీ ముఖ దర్శనము, అయ్యా పరిశుద్ధాత్ముడా, నీవు కలిగి అనేకులు దీవెనకరంగా మార్చి అనేకమైన నశించిపోయిన ఆత్మలు సంఘములోకి చేర్చబడినట్లు ఈ సంఘమును దీవిస్తూ మహిమ పొందుకోమని, వీరు ప్రతి పనిలో ఈ దినం అంతా మీ సహాయం అనుగ్రహించి నీ ముఖదర్శనము, నీ సహవాసము, నీ స్వరం విని ఈ లోకములో నడిచినట్లు బతుకున్నట్లు మాకు దీవించమని, మహిం పొందుకోమని, వీరు ప్రతి అవసరము తీర్చమని, ఐశ్వర్యాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, క్షేమాన్నిచ్చి, దీర్ఘాయుషునిచ్చి నీ పని కొరకు వాడుకో, మహిం పొందుకోమని మా ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే.